మరికొన్ని గంటల్లోనే ప్రజా తీర్పు రానుంది. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి దేశవ్యాప్తంగా ఎన్నికల కౌంటింగ్ జూన్ నాలుగవ తారీఖున జరగనుంది. ఈ నేపథ్యంలోనే నెల్లూరు జిల్లాలో ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి నెల్లూరు రూరల్ పరిధిలో ఉన్న ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పటిష్టమైన బందోబస్తును పోలీస్ శాఖ వారు ఏర్పాటు చేశారు. కౌంటింగ్ కు సంబంధించి ఎప్పటికప్పుడు ఫలితాలు సమాచారం అందించే విధంగా అధికారులు ఏర్పాటు చేశారు. ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. కౌంటింగ్ కేంద్రాల్లో అధికారులు వెబ్ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్ల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు అధికారులు. అదేవిధంగా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. కౌంటింగ్ కేంద్రాలకు అధికారులను, ఏజెంట్లను క్షుణ్ణంగా పరిశీలించి పంపే విధంగా అధికారులు.